Welcome to MITS.
కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. సమాన పనికి సమాన వేతనం. గుర్తించాలి ఇంజనీర్ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగస్తులుగా. గుర్తించాలి ఇంజనీర్ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగస్తులుగా. ప్రభుత్వం వచ్చే సౌకర్యాలన్నీ ఇంజనీర్ కార్మికులకు, ప్రభుత్వ పథకాలన్నీ ఇంజనీర్ సెక్టర్ కార్మికులకు, ప్రభుత్వ పథకాలను ఇంజనీర్ సెక్టర్ కార్మికులకు పర్మనెంట్ చేయాలి. ఇంజనీర్ సెక్టర్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. ఇంజనీర్ సెక్టర్ కార్మికులందరినీ. We want We want We want We want We want వర్ధిల్లాలి ఇంజనీర్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి ఇంజనీర్ కార్మికుల ఐక్యత. వ్యాప్తంగా ఇంజనీర్ కార్మికులను చట్టాలను నిజం జయప్రదం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీర్ కార్మికులకు జరిగే నిరసన జయప్రదం చేయండి. పోరాడతాం, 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 పోరాడతాం. సిగ్గు ఇంజనీర్ కార్మికులకు జీతాలు పెంచకపోవడం. సిగ్గు సిగ్గు ఇంజనీర్ కార్మికులకు జీతాలు పెంచకపోవడం. సిగ్గు సిగ్గు ఇంజనీర్ కార్మికులకు తల్లికి వందనం అమలు కావకపోవడం. సిగ్గు సిగ్గు ఇంజనీర్ కార్మికులకు తల్లికి వందనం అమలు కాకపోవడం. సిగ్గు సిగ్గు సమాన పనికి సమాన వేతనం ఇవ్వకపోవడం. సిగ్గు సిగ్గు ప్రభుత్వ పథకాలను ఇంజనీర్ సెక్టర్ కార్మికులకు పర్మనెంట్ చేయాలి. ఇంజనీర్ సెక్టర్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. ఇంజనీర్ సెక్టర్ కార్మికులందరినీ. We want We want We want We want We want వర్ధిల్లాలి ఇంజనీర్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి ఇంజనీర్ కార్మికుల ఐక్యత. వ్యాప్తంగా ఇంజనీర్ కార్మికులను చట్టాలను నిజం జయప్రదం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీర్ కార్మికులకు జరిగే నిరసన జయప్రదం చేయండి. పోరాడతాం, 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 పోరాడతాం.
సిగ్గో సిగ్గో ఇంజనీర్ కార్మికులకు జీతాలు పెంచకపోవడం. సిగ్గో సిగ్గో ఇంజనీర్ కార్మికులకు జీతాలు పెంచకపోవడం. సిగ్గో సిగ్గో ఇంజనీర్ కార్మికులకు తల్లికి వందనం అమలు కావకపోవడం. సిగ్గో సిగ్గో ఇంజనీర్ కార్మికులకు తల్లికి వందనము అమలు కాకపోవడం. సిగ్గో సిగ్గో సమాన పనికి సమాన వేతనం ఇవ్వకపోవడం. సిగ్గో సిగ్గో సమాన పనికి సమాన వేతనం ఇవ్వకపోవడం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీర్ కార్మికులు పదహైదో రోజుకు నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈ రోజుకు పదహైదు రోజులు ప్రభుత్వానికి ఇంజనీర్ కార్మికుల యొక్కను పరిష్కరించాలని, పరిష్కరించే దిశలో ప్రభుత్వము అనుకూలంగా ఇంజనీర్ కార్మికుల సమస్యలు పరిష్కరించే దిశలో ప్రభుత్వము స్పందించి చర్చలకు పిలిపించి అడుగుతున్నటువంటి న్యాయమైనటువంటి కోరికలు ఇవేవి ప్రభుత్వానికి వ్యతిరేకమైనటువంటి కోరికలు అయితే కాదు. పేద మధ్యతరగతి దళిత కుటుంబాలు బ్రతకాలంటే ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితులు కేవలం పదహైదు వేల రూపాయలతో ఏ కుటుంబం బ్రతుకుతాదని ఈరోజు ప్రభుత్వాన్ని మేము అడగవలసినటువంటి ప్రశ్న అయితే ఉంది. ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతున్నాం, సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది, పర్మనెంట్లు చేసేది ఒక పని, అవుట్సోర్సింగ్లు కాంట్రాక్టర్లు చేసేది ఒక పని. పనిలో వ్యత్యాసం లేనప్పుడు మరి వేతనాలలో ఎందుకు ప్రభుత్వం వ్యత్యాసం చూపుతుంది? సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కూడా చెప్తే సుప్రీంకోర్టు ఆర్డర్ను కూడా ఈరోజు ప్రభుత్వాలు వెనక్కి నెట్టేయడం ఇది చాలా దుర్మార్గం, బాధాకరమైనటువంటి విషయం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం అయితే పన్నెండు గంటలు పని విధానం ఉండాలి, ఎనిమిది గంటల పని తీసేస్తామంటుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం పది గంటలు పనిని చెయ్యాలని రాష్ట్ర క్యాబినెట్లో తీర్మానం చేసింది. ఎవరిని అడిగి తీర్మానం చేశారు? ఆ రోజు వేల సంఖ్యలో కార్మికులు ఎనిమిది గంటల పని విధానాన్ని సాధించుకునేదానికి రక్త తర్పణ చేసి ప్రాణాలు తెగించి సాధించుకున్నటువంటి ఈ హక్కును ఎనిమిది గంటల పని విధానాన్ని ఈరోజు పది గంటలు పెంచుతాం, పన్నెండు గంటలు పెంచుతామంటే మేము మనుషులమా లేక బానిసలమా లేక నోరు లేని మూగజీవులమా అని ఈరోజు ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. మీరు పది గంటలు పని చేస్తే జీతాలు పెంచారు, పన్నెండు గంటలు పని చేస్తామంటారు, జీతాలు పెంచారు. ఎనిమిది గంటల పనిని తీసేస్తాం. నలభై నాలుగు చట్టాలు ఉండే కార్మిక చట్టాలను తీసేసి నాలుగు కోళ్ళు ఇస్తాం. ఈ నాలుగు కోళ్ళలో సమ్మె చేసేదానికి లేదు, నిరసనలు చేసేదానికి లేదు, యూనియన్ పెట్టుకునేదానికి లేదు. ఎవరిని అడిగి ఈ చట్టాలు ఈరోజు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వము నిర్దిస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా దాన్ని అమలు చేయాలని చూస్తుంది. దీన్ని మేము మున్సిపల్ యూనియన్గా వ్యతిరేకిస్తున్నాం. ఇప్పుడైనా మేము అడుగుతున్నది ఒక్కటే, సమాన పనికి సమానం, లేదా పదహారు పదహైదు జీవో యాక్ట్ ప్రకారం ఆ రోజు ప్రభుత్వాలు ఇచ్చిన జీవోలేవి, ఆ జీవో ప్రకారం వేతనాలు పెంచమంటున్నాం, లేదా ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వండి అంటున్నాం. ఇచ్చే పరిస్థితి లేదు. ఈరోజు కార్మికులందరూ కూడా రోడ్డు మీదకి ఎక్కి కడుపు మంటతో హలో రామచంద్ర అని అడుగుతున్నా కూడా పట్టించుకునే పరిస్థితి. ఇంజనీర్ కార్మికులు చేసేది కూడా పనే, వాళ్ళు కూడా టెక్నికల్గా కంప్యూటర్స్కి ప్రతిదీ కూడా ఇప్పుడు ఏమంటుంది, కంప్యూటర్ సిస్టమ్, రాతపూర్వకం లేదు. ఎంతో టెక్నాలజీ ఉంటే కానీ, ఎంతో నైపుణ్యం ఉంటే కానీ కంప్యూటర్లో ఏ ఒక్క చిన్న పొరపాటు చేసినా ఉద్యోగాల బతుకు తెరవే నాశనం అయ్యే పరిస్థితి. అటువంటి నైపుణ్యం కలిగినటువంటి పని చేసే ఇంజనీర్ కార్మికులకు చూస్తే పదహైదు వేలు, మరి ఎమ్మెల్యేలకు లక్షలు లక్షలు జీతాలు పెంచుకుంటున్నారు, ఎంపీలకు పెంచుకుంటున్నారు, వారికి మౌలిక సదుపాయాలను చేస్తున్నారు. వాళ్ళు ఊరికే కూర్చొని మైకులు ఎరగొట్టే వాళ్ళకేమో లక్షలు రెండు లక్షలు, అహర్నిశలు శ్రమించే వారికి మాత్రం జీతాలు పదహైదు వేలు పన్నెండు వేలు. ఇది ఎంతవరకు న్యాయమని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా కార్మికుల సమస్యలపైన తక్షణమే ప్రభుత్వం స్పందించి అనుకూలంగా జీతాలు సమాన పనికి సమాన వేతనం లేదా ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చేంత వరకు పోరాడుతూనే ఉంటాం. రేపు నాలుగో తేదీ విజయవాడలో జరిగే బహిరంగ సభకు జిల్లాల వ్యాప్తంగా అందరము బయలుదేరుతున్నాం. ఖచ్చితంగా ఆ రోజు ఈ లోపల ప్రభుత్వం స్పందించి మా న్యాయమైన జీతాలు పెంచకపోతే నాలుగో తేదీ సమ్మెను ప్రకటించి రాష్ట్ర కమిటీ ఎప్పుడైతే పిలిపిస్తుందో ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీర్ కార్మికులు సమ్మెలోకి దిగుతారు. దానికి మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు కూడా మద్దతు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సానుకూలమైనటువంటి జీతాలు పెంచాలని మున్సిపల్ యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం.